ఏంటిది?
మా అక్క ఇంటికి వస్తానని ఫోన్ చేసింది, పోయి తీసుకొని వస్తా.
ఏంది అక్క అత్త అని ఫోన్ చేసిందా? అయితే నేను మా అమ్మోళ్ళ ఇంటికి పోతా.
మా అక్క అత్త అంటే నువ్వు పోతా అంటానవేందే? మొన్ననే కాదే వారం రోజులు ఉండొచ్చినావు.
మీ అక్క అవ్వగారింటికి వచ్చినప్పుడు నేను మా అవ్వగారింటికి పోవద్దా?
మొన్న నువ్వు అక్కడ ఉన్నప్పుడు మా అక్క గట్లనే వచ్చింది అని ఇక్కడ ఉంటా అని. కొంచెమన్నా అర్థం చేసుకోవేందే?
దేనికి అర్థం చేసుకున్నాడు ఏమో, నేను అనేసరికే ప్రతిదానికి కోపానికి వస్తావు.
కోపానికి అసలు కాదే భవాని, మొన్నటిదాకా అక్క వ్యవసాయం పని చేసి నిలబడి ఉన్నదట, జ్వరం వచ్చిందట, 2 రోజులు ఉండిపోతారా తమ్ముడు అని అన్నది. నేను పోయి తీసుకొస్తా అంటే నేను ఉండా నేను పోతా అంటానేవేందే నాకు అర్థం కాదు. నువ్వు ఇంట్లో ఉండేదానికి అండి పెట్టేదానికి నీకేమవుతుంది?
అంటే మీ అక్క చేసేదే కట్టం కానీ నేను చేసేది కట్టం కాదా? నువ్వు లేవక ముందే ఊడ్సల్లాలే, నువ్వు ఆఫీస్కి పోతా అంటే అండి పెట్టాలి, నువ్వు విడిచిన బట్టలన్నీ విండి పెట్టాలి. ఆమెదే కట్టం లెక్క కనబడుతుంది కానీ నా కట్టం లెక్క కనబడతలేదా? నా కష్టానికి విలువనే లేదా? గంతెత్తి తోడ పుట్టిందేమో బెల్లం అయింది, కట్టుకున్నదేమో అల్లం అయింది.
తెలివి లేని మాటలు మాట్లాడకే భవాని. అక్క చేసేది వ్యవసాయం, నువ్వేమో నీడు పట్టుకుని మంచిగా తినుకుంటూ ఉంటాను, దానికి నీకు తేడా లేదా అనే?
ఇది చదువుకున్నాక వ్యవసాయం పని చేయకపోతే సాఫ్ట్వేర్ నౌకర్లు చేస్తారా? నేనంటే డిగ్రీ చదువుకున్నా కాబట్టి నిన్ను పెళ్లి చేసుకున్నా. మీ అక్కేం చదివిందని? మీ అక్క ముఖానికి మా అన్న దొరకడే ఎక్కువ.
భవానీ
మీ అక్క అనగానే రేషన్ బాగానే పొడుచుకొస్తుంది, నన్ను కొట్టడానికే చేయలేపుతావా? ఇసొంటి కోపరా నేను ఉండనే ఉండా.
పో, బాగా మాటలు వస్తున్నాయేమో నీకు.
మీ తమ్ముని రమ్మన్నా అంటే కదనే,
వాడు ఏం పని మీద ఉన్నాడో ఏమో, నేనే పోతీగా.
పోయినట్టు కాదు, చెప్పండి రా దవాఖానలో చూసుకొని. ఇంట్లో ఎక్కడ పని ఆన్నే ఉన్నది.
అది ఇంకా ఓనే ఒక ఏమో చదువు పడితే.
చదువుడు కాదురా, పని రీతికొద్ది చేసుకోవాలి, ఇల్లు ఉన్నది చెప్పను రా అంట. ఏమైంది బిడ్డ, ఎందుకు ఎడతానవే?
ఏమైందే బావా అని?
ఆ ఇంట్లో ఉండాలి, నేను వచ్చేసిన.
నువ్వు ఊకో బిడ్డ. ఏయ్, మీ తమ్ముడికి ఫోన్ చెయ్యే, రమ్మనే. నా బిడ్డ చేసిన తప్పేందో, నా బిడ్డను ఎట్లా కొడతాడే, రమ్మని ఫోన్ చేసి.
అరే అక్కడ ఏం జరిగిందో తెలుసుకోకుండా ఎందుకంత కోపానికి వస్తున్నావు అత్తమ్మా?
నా బిడ్డ చెప్పింది నిజం కాదా మరి? రమ్మని మరి ఫోన్ చేస్తే ఏందనేది బయటపడుతుంది.
చేత్తత్తమ్మా, చేసి రమ్మంట. ఎవరు భాగవతమేందో కూడా తెలవాలి కదా, మరి ఫోన్ చేసి రమ్మని.
ఊకో బిడ్డ, ఏడవకే. పా ఇంట్లకు, అబ్బగారింటికి లేదు ఏం లేదు. వాడు వచ్చేదాకా నిన్ను నీ అవ్వగారింటికే తోల. నడు నడివే.